Welcome to my channel. నమస్తే ఫ్రెండ్స్, ఈ శ్రీరామనవమికి చలివిడి, శ్రీరామనవమి శుభాకాంక్షలు. చలివిడికి రాత్రి బియ్యం నానబెట్టి ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను, గ్రైండ్ చేసేసాను కదా. ఇప్పుడు ఆ వాటర్ తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాత కొంచెం బెల్లం వేసుకుని బెల్లం కరగదీయాలి. ఈ చలివిడి అంటే శ్రీరామనవమి రోజు కంపల్సరీ చేయాలండి ఫ్రెండ్స్. ఇప్పుడు పాకం దగ్గరికి వచ్చేస్తుంది. పాకం దగ్గరికి వచ్చినప్పుడు మనం బియ్యం పిండి ఉంది కదా, ఆ బియ్యం పిండి మనము స్లోగా వేసుకుంటూ తిప్పుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిని ఇందులో వేస్తున్నాను ఫ్రెండ్స్. అలా స్లోగా వేసుకుని ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఈ బాగా ఉండలు కట్టిన కంటన మంచిగా స్మాష్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. అవన్నీ స్మాష్గా చేసుకుంటున్నాను. స్మాష్గా చేసుకున్న తర్వాత అందులో కొంచెం ఇలాచి పౌడర్ కూడా నేను వేసేస్తున్నాను. అలా అలా టర్న్ చేసి చూసుకో తిప్పేసేయాలి. తిప్పిన తర్వాత కొంచెం స్టవ్ బంద్ చేసుకుని మళ్ళీ గట్టిగా తిప్పుకొని ఇప్పుడు పాకం దగ్గరగా అయిపోయింది, ముద్దలాగా అవ్వాలి ఫ్రెండ్స్. ముద్దలాగా అయితేనే చాలా బాగుంది. ఇది ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు జీడిపప్పు వేసుకుని వేపుకొని వేసేసుకుంటున్నాను. కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోని మనం ఈ కన్సిస్టెన్సీని కొద్దిగా తీసుకుందాము. ఇప్పుడు కొంచెం కరిగి కరిగిన తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోని వేద్దాం ఫ్రెండ్స్. తీసి స్లోగా తీసుకొని అలా వేసుకోవాలి. వేసుకున్నాం ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఒక కప్పు స్లోగా స్లోగా వేసుకోవాలి, ఎందుకంటే కాలిపోతుంది కాబట్టి. ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను ఇప్పుడు చలివిడికి రెడీ చేసేసాను కాబట్టి వేరే దానికి మనం ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తానికి ఈ చలివిడి అంతా చాలా ప్రీతికరమైనది. ఈ రాముల వారికి కంపల్సరీగా చెయ్యాలి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఈ చలి చలివిడిని చలివిడి ప్రసాదం కూడా అంటాం మేము. ఇప్పుడు అనేది దీన్ని గార్నిష్ చేసుకొని జీడిపప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడేమో పులిహోరకి కూడా మనం రెడీ చేసేస్తున్నాను. ఇదిగోండి, ఆల్రెడీ పులిహోరకి నేను రెడీ చేసుకున్నాను, బాయిల్ చేసేసాను. రైసు పసుపు వేసుకొని పోపుకు రెడీ చేసేస్తున్నాను. అలాగే నిమ్మకాయని మంచిగా పిండేసి ఉంచుకున్నాను. లెమన్ రైస్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కొంచెం కలిపి పెట్టేసుకుంటున్నాను. ఈ కలిపి పెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ వేసుకొని కలిపేసేయండి. స్మూత్గా వస్తుంది ఈ లెమన్ రైసు. ఈ రెసిపీస్కి అన్నిటికీ టేస్ట్గా ఉండేది ఏంటంటే ఫ్రై మనం బాగా వేపవాలని ఇది నేను వేపేసాను. అందులో వేసుకొని ఇప్పుడు కలిపి పెట్టేసుకొని కలిపి పెట్టేసుకోవాలి శుభ్రంగాన. కలిపి పెట్టుకున్న తర్వాత పులిహోరని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. ఆల్రెడీ బాగా కలిసిపోయింది పోపు అంతాన. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం కొంచెం కొంచెంగా వేసుకొని. ఫ్రెండ్స్, అవన్నీ వేసుకుంటున్నాను. ఈ ఐటెం కూడా మనకి రాముల వారికి పూజకి రెడీ అయిపోతుంది ఈ లెమన్ రైస్ కూడా. ఇప్పుడు లెమన్ రైస్ కూడా సైడ్కి తీసేసుకుందాము. ఇప్పుడు మనం పానకం రెడీ చేసుకోవడానికి ఒక గాజు బౌల్ తీసుకున్నాను. ఆల్రెడీ బెల్లము, ఇలాచి, తులసాకులు వేసుకున్నానండి వాటర్లోని బౌల్లో. ఇప్పుడు కొంచెం అందులోని పెప్పర్ కూడా వేసేస్తున్నాను. అవును, పెప్పర్ కూడా వేసేసుకున్నాను. దీన్ని ఒక సైడ్కి మనం తీసి పెట్టేసుకుని అలా కొంచెం స్పూన్తో కలిపేసుకొని అలా సైడ్కి పెట్టేసుకుందాము.
ఎంతో మనకి ప్రీతికరమైనది ఈ పానకం కూడానండి. శ్రీరామనవమి కంపల్సరీగా చేయాలి. అలాగే వడలు కూడానండి. వడలు నేను ఆల్రెడీ డీప్ చేసేస్తున్నాను ఆయిల్లోని. ఆయిల్ బాగా ఇదైన తర్వాత అవి సైడ్కి తీసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. నేనైతే మూడు తీసుకున్నానండి, ప్రజెంట్ మూడు పెట్టేస్తున్నాను. అలాగే ఇప్పుడు మేము పదకొండు ఆకులు అండి తమలపాకులు తీసుకొని శ్రీరామ శ్రీరామ అని హిందీలోని తెలుగులో కూడా నేను రాశానండి. వాళ్ళు ఇలా చుట్టూరుగా పెట్టుకొని పదకొండు ఆకులతో మనం పూజ చేయాలి. తెలియని వాళ్ళు కంపల్సరీగా చేయండి. ఈసారి ఫస్ట్ చలివిడి ఇష్టం కాబట్టి చలివిడి ప్రసాదం పెట్టాను. అలాగే పెసరపప్పు బెల్లం అతనికి ఇష్టం కాబట్టి నానబెట్టి పెట్టుకున్నామండి. అలాగే పులిహోర కూడాను, అలాగే వడలు సైడ్ పెడుతున్నానండి. అలాగే పానకము, అలాగే అరటిపళ్ళు, అలాగే ఒక పండు, యాపిల్ పండు మనకి కలిగింది ఆరెంజ్ పండు. నా దగ్గర ఇంట్లో ఉన్నవి ఉంటే అవి నేను పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా పూజకి ప్రసాదం రెసిపీస్ నేను రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒక సైడ్కి పెట్టుకొని మొత్తం అన్నీ కలిపి మనం ఒక్కసారి చూడడానికి ఆ తండ్రికి ఒక తులసి నీళ్ళు చల్లుకొని ఆ దండం పెట్టుకోవాలండి. ఈ ప్రసాదం రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు పూజకి మనం సిద్ధం చేసుకుందామండి. ఇక ఒక ప్లేటు ప్లేట్ ఫోటో కూడా తీసి పెట్టుకున్నాను. ఫోన్ దేవుడి ప్లేటు మనం ఇప్పుడు రెడీ చేసేసుకున్నాం.
Subscribe. Before the dog leaves the screen.
కుంకుమతో Ready చేస్తున్నాను. కుంకుమతో రెడీ చేసిన ప్లేట్ను శ్రీరామ అని ఒక తమలపాకును పెట్టాలి.
Did you like and subscribe?
అలాగే మరొక తమలపాకును కూడా
Comment down below. I really want Robux.
పెట్టాను పెట్టాను ఫ్రెండ్స్.
All my friends have Robux and I'm the only one that get Robux.
అలాగే ఇప్పుడు మనము బొమ్మను కూడా పెట్టుకుందామండి. అలాగే విఘ్నేశ్వరుని కూడా రెడీ చేసేసుకున్నాము. బొట్టు కూడా పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే పువ్వులతో అలంకరించుకోవాలి.
This isn't working, so I'm gonna make.
అలాగే గరికి కూడా పెట్టాము వినాయకుడికి. పువ్వులతో ముందు మనం దండం పెట్టుకొని ఇప్పుడు మనం శ్రీరామ అని కుందును పెట్టి దానిపైన కుందులో ఆయిల్ పెట్టి దీపం వెలిగించుకోవాలి.
I think for my pet.
ముందు పూజ ఇలా రెడీ చేసుకొని పూజ అయిపోయిందండి మాది. హారతి కూడా ఇచ్చేసాను ఫ్రెండ్స్. మీరు కూడా తీసుకోండి హారతి. ఇలా ఇన్ని నైవేద్యాలతో మనం రెడీ చేసి శ్రీరామనవమి రోజు అందరూ ఆనందంగా ఉండాలని కోరుకోవాలి. అలాగే అయోధ్యలో కూడా పూజ చేసేటప్పుడు ఆ తండ్రికి సూర్యకిరణం నుదుటి మీద పడేటట్టుగా చాలా బాగుందని నేను తీసానండి వీడియో. మీరు కూడా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా చూడు చూసి కమ్ ధరించండి. మన ఆరి ఆరోగ్యాలతో అందరం బాగుండాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని వేద పండితులు మన కోసం పూజ చేస్తున్నారు. అలాగే మనం కూడా వాళ్ళ కోసం పూజ చేసేటప్పుడు మంచిగా అందరూ బాగుండాలని కోరుకోవాలండి. ఇది ఉంది. నేను మళ్ళీ పూజ చేసిన వీడియోని కూడా ఇందులో కలుపుకొని రెసిపీస్ కూడా పెట్టాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.